హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ర్యాండమ్గా కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఏదన్నా ఐటమ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, వాట్సాప్ నెంబర్ని మీరు మీ వాట్సాప్లోకి యాడ్ చేసుకుంటే మేమైతే క్యాటలాగ్ ఇస్తాము. అక్కడైతే మీకు ఐటమ్స్ అన్నీ ఉంటాయి, ప్రైజెస్ కూడా ఉంటాయి. మేమైతే ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, అదొకటి గమనించండి. మీకు డిటిడిసి అవైలబుల్ ఉంది, లేదు అంటే పోస్టల్లో కూడా మేము పంపిస్తాము, పోస్ట్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసేద్దాం వీడియోని. ముందుగా మీరు చూస్తున్న ఈ విగ్రహం వచ్చేసి పొన్న చెట్టు కింద వినాయకుడు అండి. ఇది ఫేస్ ఫీచర్స్ చాలా బాగుంటాయండి. ఇది పూజా మందిరంలో కంటే కూడా మీరు సెంటర్ టేబుల్ మీద కానీ, టీవీ యూనిట్ దగ్గర కానీ, లేదంటే ఏదన్నా ఉర్లి ఉందనుకోండి, ఉర్లీలో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చెట్టు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. నేను క్లోజ్లో చూపిస్తున్నా మీకు, అంటే వర్క్ ఎలా ఉంది అన్నది మీకు ఐడియా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా చెట్టులాగా ఉంటుంది. ఇది హైట్ వచ్చేటప్పటికి 4 ఇంచెస్ ఉంటుందండి. క్యాట్లాగులో అయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, అంటే మెజర్మెంట్స్తో సహా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో చాట్ చేస్తే నేను తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీరు చూస్తున్నది నంది దీపం అండి. ఇది వచ్చేటప్పటికి ఈ విధంగా హ్యాండిల్ అయితే ఉంటుంది. ఈ విధంగా నంది ఫేస్ ఉన్నట్టుగా ఉంటుందండి. ఇక్కడ హోల్ ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇందులో వాటర్ వేసుకొని అభిషేకం అలా చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది లోతు ఎక్కువగానే ఉంటుందండి, మీకు వాటర్ కెపాసిటీ కూడా మంచిగా పడుతుంది. లేదు అంటే మీరు దీపం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఆయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుంది. ఇక్కడ మీరు విక్ హోల్డర్ అనేది పెట్టుకోవాలండి. సెంటర్లో ఒత్తి అనేది పెట్టుకుంటే మీకు దీపం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కింద బేస్ వస్తుందండి, దానివల్ల మీరు ఇలా హోల్డ్ చేసినప్పుడు కూడా చక్కగా నిలబడుతుంది. అదే మనం అభిషేకానికి యూజ్ చేసుకోవాలి అనుకుంటే కూడా మీకు వాటర్ క్వాంటిటీ ఎక్కువ పడుతుందండి. ఇది కొంచెం పెద్ద సైజులోనే ఉంటుందండి, హెవీ వెయిట్తో వస్తుంది, బరువు కూడా ఎక్కువ ఉంటుంది, అదొకటి గమనించండి. ఈ దీపం మందం కూడా ఎక్కువ ఉంటుంది, అలానే లోతు కూడా చాలా ఉంటుందండి. ఇక్కడ మీరు చూసినట్టయితే 2 ఇంచెస్ వరకు ఉంది. ఇది లోతు ఎక్కువ ఉండడం వల్ల మనకి పెద్ద సైజులో వస్తుంది దీపం కూడా. నెక్స్ట్ మీరు చూస్తున్నది కొమ్ము చెంబండి. ఇది అభిషేకాలకి వాటికి యూజ్ చేస్తారు, అలానే డెకోర్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో చిన్న సైజెస్ అయితే ప్రజెంట్గా అవైలబుల్ లేదండి. ఇవైతే పెద్ద సైజ్ వస్తుంది. చూసారు కదా, ఈ సైజులో ఉంటుంది. ఇది బరువు ఎక్కువ ఉంటుందండి, చాలా మందం వస్తుంది. ఇక్కడ లోపల కూడా మీరు వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ కూడా వెళ్ళడానికి అంటే కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది. అలానే ఇక్కడ మీకు దార కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. మీరు కావాలనుకుంటే దీనిలో డెకరేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉండడం వల్ల ఫ్లవర్ వాజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా హెవీ వెయిట్తో వస్తుంది.
నెక్స్ట్ మీరు చూస్తున్నది కమండలం అండి. ఇది వచ్చేటప్పటికి మీకు మీడియం సైజులో ఉంటుంది, మరీ చిన్నది కాదు, అలానే మరీ పెద్దది కూడా కాదు, మీడియం సైజులో అయితే ఉంటుంది. వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుంది. ఇక్కడైతే జాయింట్ వస్తుందండి, ఇది ఒకటి గమనించండి. మళ్ళీ దీన్ని ఏదన్నా కొంచెం ప్రాబ్లం ఏమో అని అయితే అనుకోవద్దు. ఇది అతుకులాగా వస్తుంది కాబట్టి ఇక్కడ బ్లాక్గానే కనిపిస్తుంది. అలానే హ్యాండిల్ వస్తుంది. మీకు ఇందాక మీరు చూసింది అది కొంచెం బరువు ఎక్కువ వస్తుంది. కెపాసిటీ అంటే బరువు ఎక్కువ ఉండడం వల్ల మీకు ప్రైస్ ఎక్కువ ఉంటుంది. కెపాసిటీ వచ్చేటప్పటికి ఇంచుమించు సేమ్ ఇలానే ఉంటుంది. కాకపోతే దీని క్వాలిటీ వేరండి, అది మందం ఎక్కువ వస్తుంది, దాని క్వాలిటీ వేరు. ఎవరైనా బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అని అనుకుంటే ఇదైతే చాలా చక్కగా ఉంటుంది. దీన్ని మీరు ఫ్లవర్ వాజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే హ్యాండిల్ కూడా ఉంది, డెకరేషన్కి కూడా చాలా బాగుంటుందండి ఇది. అలానే మనం అభిషేకాలు అలా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా కొంచెం క్వాంటిటీ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది ధూపదాని అండి. ఈ ధూపదాని వచ్చేటప్పటికి చిన్న సైజ్ అండి. అంటే ఇది చాలామంది డెకరేషన్కి యూజ్ చేసుకుంటున్నారు, ఎందుకంటే కార్వింగ్ అలా వచ్చింది కాబట్టి మనం ఈవినింగ్ టైంలో దీనిలో ధూపం వెలిగించుకోవచ్చు. ఇక్కడ చిన్న కప్ లాగా వస్తుంది. మీరు కావాలంటే ఇందులో చిన్న దీపం పెట్టుకొని మనము కోన్ అనేది వెలిగించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రెడ్గా అవుతుందండి, కొంచెం అదొకటి గమనించుకోండి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండిల్ కూడా ఉంటుంది. అలానే కింద ఈ విధంగా స్టెప్స్ కూడా ఉంటాయి. దీనివల్ల మీకు కొంచెం వెయిట్ అయితే వస్తుందండి. ప్రతి ప్రోడక్ట్ కూడా నేను వీడియోలో చూపించేవి వెయిట్ ఎక్కువతోనే ఉంటాయి. లైట్ వెయిట్లో ఉండేవి వేరండి. ఇవి ఆన్లైన్ పర్పస్ కాబట్టి నేను అన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్తో ఉన్నాయి, కొంచెం డీటెయిలింగ్ వర్క్ బాగుంది అన్నది మీకు చూపిస్తూ ఉన్నాను. మీరు చూస్తున్నది ధూపదాని అండి. ఇది కూడా ధూపం వేసుకోవడానికి యూజ్ చేసుకుంటారు. అలానే విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. ఇది మీకు ఈ విధంగా రిమూవ్ అవుతుందండి, విడివిడిగా వచ్చేస్తుంది. మీరు క్లీన్ చేసుకోవడానికి చక్కగా తీసి క్లీన్ చేసుకోవచ్చు. అలానే మళ్ళీ ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది, విడివిడిగా వచ్చేస్తుంది. మీరు మళ్ళీ దీన్ని సెట్ చేసుకోవచ్చు. దీని లోపల విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అండి. లేదు అంటే ఒక చిన్న దీపం లాంటిది ఏదైనా ప్రమిద పెట్టుకొని మీరు ధూపం పెట్టుకోవచ్చు, ధూపం వేసుకోవచ్చు. లేదు అంటే దీనిలో దీపం కూడా వెలిగించుకోవచ్చు అండి. అంటే ఆయిల్ వేసుకొని ఏదైనా చిన్న దీపం లాంటిది పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఎక్కువగా అయితే విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అంటే మనం పూజ మందిరంలో పెట్టుకోవడానికి చక్కగా యూజ్ అవుతుంది. అంటే సింహాసనం లాగా ఉంటుంది. అమ్మవారికి ఎక్కువగా మనం కమలం సింహాసనం అంటారు కదా, ఆ టైప్లో అనిపిస్తుందండి ఇది. నెక్స్ట్ మీరు చూస్తున్నది ధూపదానిలోనే ఇది పెద్ద సైజ్ అండి. అన్నిటికంటే కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు.
ఇది మనకి హౌస్ హోల్డ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, అలానే పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, డెకరేషన్కి కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. లోపలైతే ఇలా ఉంటుందండి. మీరు ఇది నీట్గా ఉండాలి అనుకుంటే ఇది లోతు కూడా చాలా వస్తుందండి. మీకు సాంబ్రాణి కానీ అవి ఏమన్నా వేసుకోవాలనుకున్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. ఇది చాలా పెద్దగా వస్తుంది బౌలు. అలానే ఇక్కడ మీరు దీపం అంటే ఏదన్నా మట్టి ప్రమిద కానీ అలాంటివి పెట్టుకుంటే ఇది త్వరగా ఖరాబ్ అవ్వదండి. ఎందుకంటే మనం ఊరికే వాష్ చేసినా లేదంటే ఏదన్నా నిప్పు లాంటిది తగిలినా Brass అనేది కొంచెం నలుపు వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ ఏదన్నా ప్రమిద లాంటిది పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. అలానే ఈ విధంగా హ్యాండిల్ కూడా వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనము ధూపం అలా వేసుకున్నా కూడా వేడైతే రాదండి. ఇది చాలా పెద్ద సైజు. ఇవన్నీ కూడా క్యాటలాగ్లో ఉంటాయండి. తప్పకుండా మెజర్మెంట్స్ ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది శంఖం అండి. ఈ శంఖం వచ్చేసి డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే వర్క్ ఎలా కనిపిస్తుందో చూడండి. వినాయకుడు చక్కగా శేషపాన్పు మీద పడుకున్నట్టు, అలానే ఎలుక వాహనము చక్కగా కాళ్ళు నొక్కుతుంది స్వామివారికి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అందరూ కూడా పూజలకే వాడరు కదా Brass ఐటమ్స్, కొంతమంది డెకరేషన్కి యూజ్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇలా చూసినట్టయితే ఇక్కడ గ్యాప్ ఏం లేదండి, హోల్ కూడా కవర్ అయిపోయి ఉంటుంది. అందువల్ల ఇది ఓన్లీ డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. చుట్టూతా కూడా కార్వింగ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి యాంటిక్ పీస్ అండి. అంటే ఇది బాగా షైనింగ్గా అయితే ఉండదు, ఈ విధంగా కొంచెం డల్ ఫినిషింగ్తోనే వస్తుంది. ఇది లో మెయింటెనెన్స్ అండి. చాలా వెయిట్ అయితే ఉంది. ఇది దాదాపుగా 2 kgs వరకు వస్తుంది వెయిట్. చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉందో. స్వామివారిని ఇలా కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి, అంటే వినాయకుడి కలెక్షన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి యూనిక్ పీస్ అండి. చక్కగా స్వామివారు చూడండి ఎలా పడుకున్నారో, ఎలుక చూడండి ఏ విధంగా పాదాలు నొక్కుతా ఉందో. అసలు ఈ డిజైనింగ్ భలే చేశారు. కలసం ఉన్నట్టుగా ఉంది. చూస్తున్నది కలసం అండి. ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు. కొన్ని చోట్ల ఇది స్టిక్ అయి ఉంటుందండి. మన దగ్గర అయితే ఈ విధంగా రిమూవ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. ఎందుకంటే మీరు వాష్ చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది, కన్వీనియంట్గా. అలానే మీరు ఇక్కడ ఏదన్నా ఆకులు ఇట్లా ఇక్కడ ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా, వీటిల్లో మీరు తమలపాకులు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు కలసం అలవాటు లేదు, మాకు ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు జస్ట్ అట్లా షోకి పెట్టుకున్నా బాగుంటుంది. అంటే ఒక కలసం లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి డెకరేషన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చక్కగా మనము ఫిక్స్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ ఇక్కడ స్క్రూ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఇది బరువుతో వస్తుంది. ఇది కూడా మీకు హెవీ వెయిట్తోనే ఉంటుందండి. చిన్న సైజే ఉంటుంది, మరీ పెద్దగా ఏమి ఉండదు ఇది. కానీ కింద ఈ బేస్, ఈ లీవ్స్, ఈ మందం చూసారా ఎలా ఉన్నాయో. ఇంత మందం రావడం వల్ల ఇది కొంచెం బరువుగా అయితే అనిపిస్తుంది, వెయిట్ ఉంటుంది.
నెక్స్ట్ మీరు చూస్తున్నది లీఫ్ దియా అండి. ఇక్కడ అన్నీ కూడా లీవ్స్ ఉన్నట్టుగా ఉంటుంది. అలానే ఈ దీపానికి కూడా ఈ విధంగా మొత్తం కార్వింగ్ వస్తుందండి. దీపం కూడా పెద్దగా ఉంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది, షేప్ కూడా ఇట్లా చక్కగా వస్తుంది నీట్గా. మీరు కావాలనుకుంటే ఇక్కడ దీపం వెలిగించుకోవచ్చు, లేదు అంటే మిడిల్లో మనము విక్ హోల్డర్స్ ఉంటాయి కదా, అవైనా పెట్టుకొని కూడా వెలిగించుకోవచ్చు. అలానే ఇక్కడ ఒక స్టెమ్ వచ్చినట్టుగా వస్తుంది. ఈ విధంగా రెండు లీవ్స్ ఉన్నట్టుగా ఉంటుంది ఫ్రంట్. ఈ లీఫ్ కొంచెం పెద్దగా వస్తుంది, ఇది కూడా పెద్దగా వస్తుందండి. అందువల్ల మీకు ఈ వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది. ఆయిల్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ పడుతుంది. అలానే ఇది మోడర్న్ టచ్తో ఉంటుందండి. మనం దీన్ని యూనిక్గా డెకరేట్ చేసుకోవచ్చు. ఉర్లీలో కానీ లేదంటే విడిగా సెంటర్ టేబుల్ మీద, టీవీ యూనిట్స్ దగ్గర ఎప్పట్లానే మనము ఏ విధంగా అయితే Brass ఐటమ్స్ని డెకరేట్ చేసుకుంటామో దీన్ని కూడా ఆ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఏదన్నా స్పెషల్గా పూజలు చేస్తూ ఉన్నప్పుడు కూడా మనం అఖండ దీపం లాగా కూడా వెలిగించుకోవచ్చు. ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ పడుతుంది కాబట్టి. నెక్స్ట్ మీరు చూస్తున్నది కూర్మ దీపాలండి. ఇవంతా కూడా ఇక్కడ వర్క్ వస్తుంది. ఇది ఫ్లాట్గా ఉంటుంది. ఈ దీపం యొక్క లోతు ఎక్కువ ఉంటుంది. అంటే మనకు ఒక చిన్న ప్రసాదం గిన్నె గనక ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. 5 ముఖాలు వచ్చినాయండి. మీరు కావాలనుకుంటే 5 వైపులా వెలిగించుకోవచ్చు, లేదు అంటే గనక విక్ హోల్డర్ వేసుకొని మధ్యలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఇది కొంచెం వెడల్పుగా రావడం వల్ల మీకు ప్లేస్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. కాకపోతే ఏంటంటేనండి కొంచెం వెడల్పు ఉండడం వల్ల అందంగా కనిపిస్తుంది. కాకపోతే ఫేస్ చూడండి, ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు షేప్ వరకే వస్తుంది. ఇదిగోండి, ఒక పక్కనైతే ఈ విధంగా ఐ కనిపిస్తూ ఉంటుంది, ఇంకొక పక్కన ప్లెయిన్గా ఉంటుంది అనమాట. మీరు దాని ప్రకారం మీరైతే డెకరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకుంటాము. ఇవి కూడా కొంచెం హెవీ వెయిట్తో వస్తాయి. మనకి ఆయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుందండి. ఇవి చూడ్డానికి ఇదంతా కొంచెం డిజైన్ వచ్చి ఉంటుంది కదా, చూడ్డానికి చక్కగా ఎలివేట్ అవుతూ అందంగా కనిపిస్తాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నవి రెగ్యులర్ దీపాలండి. ఇవి నార్మల్గా మనకి ఎక్కువ శ్రమ పడకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసినట్టయితే ఇక్కడ కొంచెం మీకు హైట్ వస్తుంది, ఈ బేస్ ఈ విధంగా వస్తుంది. ఇది లోతు ఎక్కువ ఉందండి. దీనిలో కూడా మీకైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు కావాలనుకుంటే ఈ విధంగా 5 ముఖాలు ఉన్నాయి కాబట్టి 5 ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు మధ్యలో విక్ హోల్డర్ వేసుకొని కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంటాయండి ఇవి. ఈ విధంగా ఇక్కడంతా కూడా ప్లేన్ వస్తుంది, మరీ హెవీ వెయిట్ అయితే ఉండవు. నెక్స్ట్ మీరు చూస్తున్నది రెగ్యులర్ దీపాలండి. ఇవి రోజు మోడల్ అయితే వస్తాయి. ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా లోతు ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీకు సెకండ్ సైజ్ అండి. ఇందులో చిన్న సైజు ఉంటుంది, ఇంకా కొంచెం పెద్ద సైజు కూడా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీడియం సైజులో ఉంటుంది. మనకి రెగ్యులర్ పూజకి చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ క్వాంటిటీనే పడుతుందండి. అలానే ఇక్కడ కింద ఈ స్టాండ్ దగ్గర కూడా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటాయి.
రెగ్యులర్ పూజకి మనము ఎట్లేదన్నా 2-3 సెట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఒకటి తీసినప్పుడు ఒకటి వెలిగించుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటి వాటికైతే ఇవి లో మెయింటెనెన్స్తో ఉంటాయి. అంటే మీరు క్లీనింగ్కి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. అలానే ఇవి హైట్ కూడా వస్తాయండి. కొన్ని చిన్న సైజు ఏంటంటే హైట్ ఉండవు, ఇది వచ్చేటప్పటికి మీకు హైట్ కూడా వస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నవి ఇవి లోటస్ మోడల్లో వస్తాయండి. ఇవి వచ్చేటప్పటికి మీకు వాల్ హ్యాంగింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. మీరు మందిరాలకి అంటే డోర్కి బెల్స్ అలా పెడుతూ ఉంటాం కదా, అక్కడ మనం ఈ లోటస్లు కూడా పెట్టుకోవచ్చు. మన డెకరేషన్ స్టైల్ని బట్టి మనము మార్చుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది కూడా అమ్మవారి టైల్స్ లాగా వస్తాయి కదా లక్ష్మీదేవివి, అలా పెట్టుకుంటూ ఉంటారు కదా, వాటి పక్కన పెట్టుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. అలానే ఇక్కడ కొంచెం గ్యాప్ వస్తుంది కాబట్టి ఒక ఫ్లవర్ అనేది పెట్టుకోవచ్చు. విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్తారు కానీ విగ్రహాలు ఆగవండి. ఎందుకంటే ఇక్కడ మనకి బేస్ అనేది కొంచెమే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి విడ్త్ ఎక్కువ ఉంటుంది, ఈ హైట్ అనేది తక్కువ ఉంటుందండి. ఈ విధంగా సెట్ వస్తాయి అన్నమాట ఇవి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది లోటస్ ఫ్లవర్స్తో ఉండే ఉర్లి అండి. ఇక్కడ అన్ని కూడా లోటస్లు అటాచ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఈ లోటస్ ఉర్లి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది, వెయిట్ తక్కువలో కూడా ఉంటుంది, అదొకటి గమనించుకోండి. మళ్ళీ వెయిట్ ఎక్కువ అంటే వెయిట్ తక్కువలో ఉంది కదా ప్రైస్ వేరే వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు తక్కువ చెప్తున్నారు అని అయితే చెప్పొద్దండి. ఎందుకంటే ఎవరి ప్రైజెస్ వాళ్ళకు ఉంటాయి. అలానే ఎవరి ఈ ఐటెం యొక్క వెయిట్ని బట్టి కూడా ఉంటుంది. అలానే మీరు ఇందులో దేవుడి విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మీకు మెజర్మెంట్స్ అన్నీ కూడా క్యాట్లాగ్లో అయితే ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. వీడియోని లాస్ట్ వరకు చూసుంటే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. Bye bye, see you, have a nice day.